వెళ్ళు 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 వెళ్ళు.
మా కుటుంబరావు
కొందరు
రండి. అమ్మా లక్ష్మీ కుమార్ గారు దా. అమ్మా మీరు రండి.
ఓకేనా?
నువ్వు రా ముందా. అయ్యో వాళ్ళందరినీ ఎలా
నేను జాయినింగ్ లో ఉన్నాను, ఒకసారి ఇక్కడికి వచ్చాను ఎంపీ గారి ఆఫీస్కి.
బ్యాగ్లో డబ్బులు తీసేయాలి రా.
కొంచెం వెనక్కి
సత్యకృష్ణ గారు
సత్య గారు వెనక్కి రండి.
ఏమండి రండి. తెలుగులో చెప్పుకుంటే మళ్ళీ
సార్ రౌత్ గారు
ఇలా వచ్చండి అమ్మా, మీరు ఇలా వచ్చండి అమ్మా, ఇలా లైన్గా నుంచోండి, నుంచోండి అలాగా.
చక్రవర్తి గారు కొద్దిగా వెనక్కి రండి సార్, ఏమనుకోద్దు ఏమనుకోద్దు.
అమ్మా పాప
అన్న కొద్దిగా వెనక్కి రా అన్న, అన్న కొద్దిగా వెనక్కి రా అన్న, అన్న కొద్దిగా వెనక్కి రా అన్న, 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 అన్న.
ఇలా నుంచో.
సార్ కొద్దిగా
ఏమండి ఎక్కువ
వచ్చానండి. వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి, పైకి వెళ్ళిపోండి, దగ్గరికి వెళ్ళండి.
వెళ్ళిపోండి జాన్సన్ గారు వెళ్ళిపోండి.
ఏమండి వాసన సార్
సార్ సార్ ముందు ఆవిడకి
ఎదరికి వెళ్ళకండి,
రండి రండి
ఆయన కూడా వేసాను కుటుంబరావు గారు.
కొద్దిగా వెనక్కి రండి, కొద్దిగా వెనక్కి.
వెనక్కి రండి బాబు, వెనకరా.
ఫోటోకి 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 చంటి గారు కొద్దిగా ఎలా తిరగండి సార్.
కెండాలకు కూడా వేసేస్తే అప్పుడు
కాదు ఫోటోలు అప్పుడు కాదు, అయిపోయింది. అందరికి వేసాను, అందరికి వేసాక తీసుకోండి. రండి రండి రండి,
కాదండి, వీళ్ళకి కూడా కంట్రోల్ లేదు.
సార్ సార్ వీళ్ళందరికీ కూడా కండువాలు వేసారు సార్, వీళ్ళందరికీ.
తీసుకోండి, వేసేయండి సార్.
అమ్మ ఎంపీ గారు వేస్తున్నారు కండువా, అలా తిరగండి. కొద్దిగా ఎలా పక్కలేండి పక్కలేండి,
ఏమండి ప్లీజ్ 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 ఇలా వేస్తారు కదా బాబు.
ఎదరికి వచ్చేయండి, ఎదరికి ఎదరికి వచ్చి రానా నువ్వు
వస్తున్నా వస్తున్నా, నువ్వు కంగారు పడకు, నీకు నీకు క్లియర్ చేస్తున్నాను, లైన్ క్లియర్ చేస్తాను. చంటి గారు
అంటే
తీసుకోండి. ఆర్కేవారు.
తీస్తున్నాను
లైవ్ వెళ్ళిపోతుంది.
లైవ్.
ఫోటో ఫోటో దాసం
వెనకాల
చంటిబాబు గారు అటే ఉండండి.
ఓ
చంటిబాబు గారు అటే.
ఎదరికెళ్ళు.
నర్సీ వచ్చాడు, నర్సీ ఏది? నర్సీ కూడా కాదు, నర్సీ
నేను ఎక్కడ పిలు పిలు ఫోన్ చేసి
అమ్మ ఒకసారి
సార్ ఎలా వచ్చాను సార్? నర్సీ ఎలారా?
లేదే.
ఐదు ఎనభై మూడు చాలదేటి? ఐదు ఎనభై మూడు చూస్తున్నారు, లైవ్లో ఉన్నారు.
కుటుంబంలో కుటుంబంలో
మరి నాకు చెప్పు అది. మరి అవుతుందా?
కాదండి, కుటుంబరావు కొద్దిగా
ఎంత అవుతుంది?
ఎక్కడున్నారు? బయట ఒకసారి నడిచి వస్తున్నాడు. జై జగన్, జై జగన్, జై భారత్, జై భారత్, జై జగన్, జై భారత్.
మీ జై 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 భారత్. వాయిస్ ఇచ్చేస్తారా?
అలా డైరెక్ట్ తీసే.
ఊరిగారు అందరం పిలవపోయారా? కుటుంబరావు గారు, ఊరిగారు అందరం పిలవపోయారా?
భరత్ గారు ఉన్నారు.
ఏది వచ్చారు? బూరగారు ఎలా వచ్చారు? ఊరిగారు అందరూ ఏది?
ఆ,
కూడా వచ్చాడు.
ఆ, వస్తాను.
ఏ?
ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఉన్నామండి. అంతకుముందు ఐదు సంవత్సరాలు ఏమో విద్యార్థి నాయకుడిగా,
కృష్ణ కొంచెం వెనక్కి రా కృష్ణ.
ఆల్ ఇండియా స్టూడెంట్స్.
ఈ రోజున
Okay sir.
రాజమహేంద్రవరంలో దా గణేష్ రా రా. దా గణేష్ గణేష్
ఇలా పైకి వచ్చాను.
కాదు, నువ్వు స్వాగతం పలుకుతావా లేకపోతే వాళ్ళు నిన్ను స్వాగతం పలుకుతావా? తమ్ముడా,
ఓకే అండి, ఓకే.
చెప్పండి సార్.
ఈరోజు రాజమహేంద్రవరము రెండో వార్డుకి సంబంధించి ప్రముఖ నాయకులు దంపతులు ఎక్స్ కార్పొరేటర్ పితాని లక్ష్మి గారు, పితాని కుటుంబరావు గారు, వీరిద్దరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్దలు సమక్షంలో మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాశ్రావు గారు, అదేవిధంగా నాయకులు గంగా గారు, రాయుడు గణేష్ గారు, వాకచర్ల కృష్ణ గారు, మరి ముఖ్యంగా మా తండ్రి గారైన మార్గాని నాగేశ్వరరావు గారు, వీరి ఆధ్వర్యంలో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మరి పితాని కుటుంబరావు దంపతుల్ని, అదేవిధంగా వారి కార్యకర్తల్ని కూడా తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీలోకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నాము. మరి పార్టీ యొక్క విజయానికి రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా ఆ రెండో వార్డు అనే కాకుండా మరి సామాజిక వర్గాన్ని శెట్టిబలిజ గౌడని ఎంతో ప్రభావితం చేస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, అదొకటే కాకుండా వీళ్ళు గతంలో కూడా ప్రతి ఓటర్తోనూ ఒక కుటుంబం కిందన కలిసిపోయే కలివిడితనము మరి లక్ష్మి గారికి ఉంది. మరి వీరంతా కూడా కింద స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చి మరి ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. సుమారుగా ముప్పై రెండు సంవత్సరాల పాటు పార్టీలో సర్వీస్ చేశారు. మరి తగిన గుర్తింపు, గౌరవం దక్కకపోతే ఎవరికైనా బాధ కలుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు ఉన్న ప్రస్తుత రాజకీయాల్లో ఇవాళ రాజమహేంద్రవరంలో అభివృద్ధి పదంలో తీసుకుని వెళ్తాము. పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా సంక్షేమ పథకాలు తెలుగుదేశం పార్టీ నాయకులైనా తెలుగుదేశం పార్టీ నాయకులైనా పేదరికం ఒక్కటే కొలమానం, అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నాము. మరి ఇంత ట్రాన్స్పరెంట్ వ్యవస్థ నాకు తెలిసి భారతదేశంలో ఎక్కడా కూడా జరగట్ల. మరి దానికి ఆకర్షితులై ప్రభావితం చేసే విధంగా వీరు పనిచేయాలని మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క విజయానికి ప్రత్యేకించి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు కూడా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. ప్రముఖ డాక్టర్, ఊపిరితిత్తుల డాక్టర్, మరి ఎన్నో వేల ప్రాణాలు కాపాడిన వ్యక్తి. మరి ఎలాంటి రాజకీయాల్లో ఈ టైప్ వ్యవస్థలో కూడా మార్పు రావాల్సిన అవసరం ఉంది. సో ఖచ్చితంగా educated people, educated youngsters with good ఫెయిత్తో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వీరిని మనస్ఫూర్తిగా పార్టీలో ఆహ్వానిస్తాం. మాట చెప్పండి, ఇలా వచ్చండి, మధ్యలోకి వచ్చండి.
ఇవాళ పర్లేదు పర్లేదు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా శుభపరిణామం.
యూట్యూబ్లో.
మా చెల్లెమ్మ పితాని లక్ష్మీ కుమారి, అలాగే మరి బావగారు పితాని కుటుంబరావు గారు ఇద్దరు ఎప్పుడు అంటారు, అన్నయ్య నన్ను ఎప్పుడు తీసుకెళ్తావు పార్టీలోకి అని. ఎంచేతనంటే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతాలు బడుగు బలహీన వర్గాలకి డెబ్బై రెండు సంవత్సరాల తర్వాత మార్గాని భరతరామ్ గారు ఈ రాజమండ్రి చరిత్రాత్మకమైన పట్టణంలో ఒక పార్లమెంట్ సభ్యుడు అవ్వడమే ఒక చరిత్ర. అది ఈ రాజమండ్రి చరిత్రలో, పార్లమెంట్ చరిత్రలో ఒక పేజీ లిఖించదగ్గ అటువంటిది ఇవాళ యంగ్ అండ్ డైనమిక్గా ఆయన నాయకత్వం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అయితే నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ అని చెప్పే దమ్మున్న నాయకుడి యొక్క పరిపాలనలో అలాగే భరత్ గారి యొక్క అభివృద్ధిని చూసి ఆకర్షితులయ్యి మరి ఇవాళ మా చెల్లెమ్మ రావడం నిజంగా రెండో వార్డులో అయితే మరి అక్కడ ఉన్నటువంటి మాజీ కార్పొరేటర్లు మన మానే దొరబాబు గారు కానీ, అలాగే రాయుడు గణేష్ గారు కానివ్వండి, మిగతా పెద్దలు కానీ, రేపు వారు వన్ సైడే అటు సైడ్ ఎయిటీ నైంటీ పర్సెంట్ ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్కి వస్తాయని చెప్పి నాకున్న అనుభవంలో సంపూర్ణంగా చెప్పగలుగుతున్నాను. వాళ్ళిద్దరికీ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తాను. జై జగన్.
ఈ రోజున చాలా శుభదినం. ఎందువల్లంటే నాకు బాగా ఆప్తులు వీళ్ళందరూ కూడా అప్పటి నుంచి కూడా నాకు తోడుగా ఇప్పుడు నీడగా ఉండేవారు. రీసెంట్గా కూడా నెల రోజుల క్రితం కూడా పిల్లి బోస్ గారు స్వయంగా ఇంటికి వెళ్ళి ఆహ్వానించడం కూడా జరిగింది. అయితే ఒకటైతే ఏంటంటే వాళ్ళు ఒకటే అన్నారు, భరత్ గారు ఇక్కడ డెవలప్మెంట్ చేస్తున్నారు, ఈ భరత్ గారు ఆధ్వర్యంలో వస్తే భవిష్యత్తు బాగుంటుంది. మా ఇంట్లో ఇద్దరు కుర్రోళ్ళు ఉన్నారు, ఆ ఇద్దరు కుర్రోళ్ళు కాకుండా అలాగే రాజమండ్రిలో యువత అంతా కూడా భవిష్యత్తు బాగోలంటే చదువుకున్న యువకుని రాజకీయాలు తీసుకురావాలని ఒక కంకణంతో ఈ రోజున మన భరత్ గారి ఆధ్వర్యంలో, మరి ముఖ్యంగా నాగేశ్వర గారి ఆధ్వర్యంలో, మన రౌ సూర్యప్రకాష్ గారి ఆధ్వర్యంలో జాయిన్ అయినందుకు మా సోదరికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు, శుభాభినందనలు. రేపు రెండో వార్డే కాదు, ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాల్లో కూడా వీళ్ళకి మంచి పట్టున్న నాయకులు ఇద్దరు భార్యాభర్తలు, వీళ్ళందరూ కూడా ఈ పార్టీ కోసం ఇరవై నాలుగు గంటలు కూడా కృషి చేస్తారని, మరి ముఖ్యంగా మా సోదరులందరూ కూడా, మా సోదరులందరూ కూడా ఈ యొక్క అందరూ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు, అభినందనలు కూడా తెలియజేస్తాను.
గంగాధర్ గంగాధర్ గారు
దరిదాపు ముప్పై రెండు సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీలో ఉండి జెండాలు మోయించుకుంటమే కానీ పదవులు ఇచ్చిన పాపాన్ని పోలేదు. వాళ్ళు సరైనటువంటి గుర్తింపు ఇవ్వలేదు. మా పట్ల, మా కమ్యూనిటీ పట్ల చాలా మరి అసహనంగా మాట్లాడటం, అది భరించలేకే ఇవాళ మరి ఆ దంపతులు ఇరువురు కూడా ఇవాళ వైఎస్ఆర్ పార్టీలోకి రావటం జరుగుతుంది. ఇవాళ ప్రత్యేకించి మరి భరత్ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి, జగనన్న గారి ద్వారా జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి ఇవాళ మీరందరూ కూడా మరి వైఎస్ఆర్ పార్టీలోకి రావడానికి ప్రధాన కారణం ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి. దయచేసి ఒక్కడే గుర్తుంచుకోండి, ఎవరు ఎన్ని సంవత్సరాలు సీనియారిటీ ఉన్నప్పటికీ కూడా ఇవాళ మనల్ని గౌరవించే దగ్గర మనం ఉండాలి తప్ప మనల్ని అగౌరవపరిచే దగ్గర మాత్రం ఉండకండి అని మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. రేపు రాబోయే రోజుల్లో మంచి మెజారిటీతో భరత్ గారిని గెలిపించాలి. Thank you.
మీరు మీరు ఇచ్చేయండి, మీరు లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తారు.
మీరు వెళ్ళండి, సబ్జెక్ట్ పరంగా మనం వెళ్దాం తర్వాత. Okay, ready.
ఈరోజు చాలా శుభదినం, మంచి రోజు. ఈరోజు ఈ కార్యక్రమంలో జాయిన్ అవటం వీళ్ళందరి సమక్షంలో నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు ముప్పై రెండు సంవత్సరాల నుంచి చేసిన ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వలేదు. నేను కింద స్థాయి నుంచి పైకి వచ్చాను. ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వలేదు. సరే, నన్ను అవమానపరిచారు. నన్ను చాలా విధాలుగా ఒక పిఎల్తోటి ఎవరితోటి అవమానపరిచారు. ఒక భవిష్యత్తు కార్యక్రమం జరిగినప్పుడు పెద్ద రంకులు వేశాడు వాసుబాబు గారు. ఎలాగని నన్ను పియ్యతో పియ్య అన్నాడో, నన్ను నేను వెళుతుంటేనా నువ్వు ఆగమ్మా, నువ్వు వెళ్ళిపోతావేంటంటే నా వాటిలో నేను అడగపోతే ఎవరిని అడుగుతారు, నువ్వు నువ్వు వెళ్ళిపోతావేంటే ఆగమ్మా అంటారు. అదేంటయ్యా ఎప్పుడు ఎక్కడ తిరిగినా సరే నన్నే అడుగుతావేంటి, నన్ను టార్గెట్ చేస్తావేంటి, నువ్వు నన్నే అడుగుతావేంటయ్యా బాబు అని అంటే ఒక్కసారి ఆ వాసుబాబు గారు ఆగిపోయి పెద్ద కేకేసి, ఏ వెళ్ళిపోమంటావా వాటిలోంచి, ఏ అలా మాట్లాడతావా నువ్వు అని అడిగాడండి ఆయన. ఫస్ట్ సారి నేను అలా ఆవిడ గెలవని క్రితంనండి, నాలుగు రోజులు ఉందని వెళ్ళి స్వీట్ అట్టుకుని వెళ్తే పిల్లోడికి జ్వరం పైన ఉంది, మీరు వెళ్ళిపోండి ఇంటికని అన్నాడండి ఆయన.
పార్టీలో చేరడానికి ప్రధాన కారణం ఏంటి చెప్పండి. నేను చెప్తాను నేను చెప్తాను.
ఈ పార్టీలో ప్రధాన కారణం ఏమిటంటేనండి, ఈరోజు భరత్ బాబు గారు యాభై సంవత్సరాల నుంచి చేయలేని అభివృద్ధి ఎవరూ చేయలేదండి. ఏ ఎంపీ కూడా చేయలేదండి, ఏ ఎంపీ కూడా చేయలేదండి, చేయలేదు, చేయలేరు కూడా. అలాంటిది ఈరోజు ఈ భరత్ బాబు గారు చేసి చూపించారండి. ఈయన మనం గెలిపించుకుంటే ఇక్కడ ఎన్నో ఎన్నో కోట్లు తీసుకొచ్చారండి ఆయన, ఎన్నో కోట్లు అండి ఏమన్నా చేశారండి. ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి నేను అందులో నుంచి వచ్చిందాన్ని, వాళ్ళ అనుభవం ఏంటో నాకు తెలుసండి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసింది చేశారండి, ఆయన చేసింది చేశారు, ఈయన చేసి చేశారండి. ఎవరిని విమర్శించక్కర్లేదండి, ఎవరో తగ్గదు వాళ్ళు చేశారండి. ఒక నాయకుడు ఒక నాయకుడు విమర్శించక్కర్లేదండి. కాదంటే కొన్ని పరిస్థితుల వల్ల కొన్ని నిత్యావసరాలు పెరగచ్చు, కరెంటు బిల్లులు పెరగచ్చు, అవి మళ్ళీ మళ్ళీ తగ్గుతాయి. దానికేముంది, ఎవరు చేయలేదు పథకాలు, ఎవరు చేయలేదు. నా హయాంలో చూశాను, వాళ్ళు చేశారు, ఏడో చేశారు, ఏడో చేశారు. ఏ రోజు భర్త బాబు గారిని ఎవరు ఏమంటారు సరిపోరండి. ఏ ఎందుకంటారు ఆయన్ని, ఎందుకు విమర్శిస్తున్నారు? అందరూ విమర్శిస్తారు, ఎందుకు విమర్శిస్తారు అసలు? ఆ కాలేజీ ఎవరికండి? ఆ కాలేజీ నా భరత్ బాబు ఉందండి, నా భరత్ బాబు ఉందా కాలేజ్ అండి. ఏమంటే ఎన్ని కోట్లు అండి ఫ్లైఓవర్, ఎన్ని కోట్లు అండి ఫ్లైఓవర్, మరి రైల్వే స్టేషన్ అండి, మరి ఇక్కడ విమానాశ్రయం అండి, పార్కులు అండి, ఇంకా చేయబోయే బోర్డు ఉన్నాయండి. ఎన్నింటికో నాన్న చేశారండి. ఇలాంటి అభివృద్ధి ఎవరు చేశారండి? ఓర్చుకోలేకపోతున్నారండి వాళ్ళు, ఓర్చుకోలేకపోతున్నారు. చేసి చూపించండి. మీ కుటుంబంలో చాలా జరిగింది, నేను ఒక్కటి అడిగితే చేసి పెట్టలేదు. మీరు మీ కుటుంబంలో చాలా జరిగింది, నేను ఒక్కటి అడిగితే చేసి పెట్టలేదు.
ఇగో మీ అక్క కూడా వచ్చింది, మీ అక్క
ఇప్పుడు పార్టీ ముఖ్యం కాదండి, నాకు ఆత్మాభిమానం ముఖ్యం, ఆత్మ ఆత్మగౌరవం ముఖ్యం.
మీ అక్క వచ్చి
నన్ను చాలా కించపరిచారు,
కానీ
నన్ను చాలా కించపరిచారండి. ఈ పార్టీకి నేను ఎల్లని కృషి చేస్తాను. ఇటు రాజు ప్రకాశ్ అన్నయ్య, అలాగే రాడి సతీష్ అన్నయ్య, అలాగే దొరబాబు గారు, అలాగే ఇక్కడ జాన్సన్ గారు, ఇలాగే మొత్తం ఇంతమంది నాయకులు ఉన్నారండి. పేర్లు ఇప్పుడు చెప్పలేని టైం కూడా మీకు చాలదు. నా కార్యకర్తలు ఉన్నారండి, వెన్నంటే ఉన్నవాళ్ళు. నేను అందరికీ పనిచేశానండి. అలాగే ఇప్పుడు బా భరత్ బాబు గారితో మొత్తం ఈ వార్డేనే కాదు, నాకు పది వార్డులు బాగా టచ్ ఉన్నాయి. నేను సోషల్ వర్క్గా చేసినప్పుడు పది వార్డులు బాగా టచ్ ఉన్నాయి. స్వచ్ఛంద సంస్థలో చేసినప్పుడు నేను ఏ వార్డు వెళ్ళినా సరే ఈ భరత్ బాబు గారు గెలిపించాలని భరత్ బాబు గారిని మేము అందరం కూడా కృషి చేస్తామండి. మేము ఆయన వెళ్ళినట్టు మొత్తం నాయకులందరూ కలిసి ఆయన వెళ్ళినట్టు ఉంటామండి.
జై భారత్.
ఇవాళ మెయిన్ మెయిన్ కాదండి, వ్యక్తిత్వం ముఖ్యమండి, మానవత్వం ముఖ్యమండి, మనసు ముఖ్యమండి. నీ మనసు ఏదో చెప్తే చెయ్యి. జై భారత్, జై భారత్.
జై భారత్.
చిరకాలంగా
మా కుటుంబరావు గారు మించిపోయారు.
ఆయన చెప్తారంట రెండు మొక్కలు.
Welcome
Kutumbarao గారు మీరు చెప్పండి.
ఆవిడ
welcome welcome.
Kutumbarao గారు మీరు చెప్పండి.
చెప్పాను కుటుంబరావు.
ఆగమ్మా ఆగమ్మా, తిరుమల గారు ఆగండి. సార్ చెప్పండి.
నేనా?
సార్, నా పేరు పితాని కుటుంబరావు.
అదేలే.
ఓకేనా
అమ్మా అమ్మా ఒకసారి ఒకసారి సైలెంట్గా ఉండు.
ఇది చేసుకోండి, ఒరిజినల్.
చెప్పండి అమ్మా, చెప్పండి.
అమ్మా ఒకసారి.
సార్, నా పేరు పితాని కుటుంబరావు. ముప్పై రెండు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను. ఐదు సంవత్సరాలు అంతకుముందు విద్యార్థి నాయకుడిగా ఉన్నాను. ఇలాంటి అనుభవాలు ఎన్నో ఉన్నాయి నాకు. కానీ నేను తెలుగుదేశం పార్టీలోకి రావడానికి ప్రత్యేక కారణం గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. ఎందుకంటే నా సర్వీస్ని చూసి బుచ్చయ్య చౌదరి గారు ఆహ్వానించారు. ఆహ్వానించి నాకు కార్పొరేటర్ సీట్ ఇచ్చారు. గెలిపించడానికి గల కారణం బుచ్చయ్య చౌదరి గారు. కాబట్టి ఆ కృతజ్ఞతతోటే నేను ఆయన కార్యక్రమాలకు వెళ్ళడం, లేదంటే ఫ్లెక్సీలు వేసినప్పుడు ఆయన ఫోటో వేయడం జరిగింది. ఆ వేసిన పాపంగా నన్ను ఎన్నో రకాలుగా అవమానించారు, ఎన్నో రకాలుగా అరెస్ట్మెంట్ చేశారు ఆదిరెడ్డి వారు. కానీ నేను కృతజ్ఞతతో చేస్తానని నాకు అభిమానం ఉండి ఆయన అంటే నాకు కార్పొరేటర్ సీట్ ఇచ్చాడని చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంతో, ఆ దురుద్దేశంతో నన్ను పక్కన పెట్టడం, నాకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం, నా మీద హెరాస్మెంట్ చేయడం, నాకు సరైన గుర్తింపు ఇవ్వకపోవడం జరిగింది. అంతము అంతకుముందు నిజంగా చాలా ఒక వెలుగు వెలిగిన వాళ్ళం మేము.
హరాస్మెంట్ అంటే ఏం చేశారు?
బుచ్చయ్య చౌదరి గారు ఉండగా నిజంగా ఎన్నో కార్యక్రమాలు చేసాం, ఎంతో అభివృద్ధి చేసాం. కార్పొరేట్గా గెలిపించినందుకు ఆయన కూడా తగిన గౌరవం, గుర్తింపు లభించేలా చేసాం. మా వార్డులో ఆయనకి ఎటువంటి అగౌరవ పరచలేదు. పోతే ఇలాంటి పరిస్థితులు మనం తట్టుకోలేకే మనం వైసీపీలోకి రావడం వచ్చింది. ఎందుకంటే నా వార్డులో నా కింద పనిచేసే కుర్రోళ్ళని గ్రూపులు తయారు చేసి, మూడు గ్రూపులు తయారు చేసి ఇవాళ వార్డుని అస్తవ్యస్తం చేశారు వాళ్ళే, ఆదిరెడ్డి వాళ్ళే.
భర్త గారు పని చూసి వచ్చాను.
ఏ ఎంత దారుణం అంటే నిజంగా నా ఎన్నోసార్లు చెప్పడం జరిగింది, కూర్చోబెట్టి మాట్లాడండి, ఎవరు తప్పు ఏంటో తేలిపోద్దని. అంటే ఎక్కించింది ఆయన, గ్రూప్ తయారు చేసింది ఆయన, ఇన్ని రకాలుగా చేసిన ఆయన ఇవాళ మాకు పోయేది ఏం లేదు, పోయేది పార్టీ వాళ్ళ పార్టీ, వాళ్ళ నాశనం వాళ్ళే కోరుకుంటున్నారు. రేపు త్వరలో జరగబోయేది కూడా అదే. కాబట్టి నేను ఇవాళ వైసీపీలోకి రావడానికి గల కారణం ఏంటంటే, భరత్ గారు ఒక ఒక్కడు ఆలోచించడం ముందే, ఇంతకుముందు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఎంపీ అయ్యారు, ఆ తర్వాత మురళీమోహన్ గారు అయ్యారు. ఈ ఫ్లైఓవర్ ఫ్లైఓవర్ కోసం ఎన్నోసార్లు కొబ్బరికాయలు కొట్టడం, చేయడం, సమయం చేయడం జరిగింది. ఎవరన్నా నెరవేర్చగలిగారా ఇవాళ? నిజంగా మోరంపూడి జంక్షన్లో ఎన్నో ప్రాణాలు బలైపోయాయి నిజంగా యాక్సిడెంట్లు అయ్యి. అలాంటిది ఇవాళ భరతరామ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఫ్లైఓవర్ నిర్మిస్తున్నారంటే గర్వకారణం ఒక విధంగా రాజమండ్రికి. ఎవరు చేయలేని పని ఆయన చేస్తున్నారు. అలాగే రాజమండ్రి చుట్టుపక్కల దండి మార్చ్ కానీ, హ్యాపీ స్ట్రీట్ కానీ, ఇలాగ చెప్పుకుంటూ పోతే మోరంపు లాలచర్లు ఉన్న పార్కు డెవలప్మెంట్ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చేశారు. ఏ ఎంపీ కూడా ఇంతవరకు చేసిన దాఖలాలు లేవు. అదొకటి నన్ను ఇన్స్పైర్ అయిన దానికి, కాబట్టి నేను కూడా రావడం గల కారణం అది. పోతే ఇక్కడ ఇంకో విషయం ఉంది. నా మ్యారేజ్, మా అన్న మా అబ్బాయి గారి మ్యారేజ్కి మన భరతరామ గారితో పాటు అందరినీ ఆహ్వానించాను, అన్ని పార్టీలను ఆహ్వానించాను. ఆహ్వానిస్తే భరతరామ గారు వచ్చినందుకే వాళ్ళ పిఏ చేత మాటలు అనిపించారు ఆయన్ని. నేను ఒకటి అన్నాను, అంటే పార్టీకి పెళ్ళిళ్ళకి లింక్ పెడుతున్నారా లేకపోతే మీ వాసుబాబు గారు చెప్పన్నారని కూడా నాయుడు అనేవాడిని నేను రివర్స్ అయ్యి కేకలేయడం జరిగింది. ఏ పెళ్ళికి వస్తే తప్పు, నా ఇతర నాయకులు పెళ్ళికి వస్తే తప్పు, లేకపోతే ఏదైనా ఫంక్షన్కి వెళ్తే తప్పు అంటే ఏంటిది? ఇది ఎక్కడైనా ఏ రాజకీయ చరిత్రలో ఉందా ఇంత దారుణమైన పరిస్థితి? ఏ నెక్స్ట్ బోస్ గారు కూడా వచ్చారు, పిల్లి బోస్ గారు కూడా మా ఇంటికి వచ్చారు. ఎందుకు వచ్చారు?
పార్టీకి మీరు ఎలా
తీసుకొచ్చారు.
పార్టీ కోసం కష్టపడటం. ఆల్రెడీ గతంలో కూడా ఎన్నో కార్యక్రమాల్లో ఎంతో అభివృద్ధి చేసాం. మా వార్డులో కూడా పదిహేను కోట్ల రూపాయలు అభివృద్ధి చేసాం. అలాగే మన పార్టీ కాదండి, అక్కడ పదవి కాదు, నిరంతరం పనిచేసే వ్యక్తులు మేము. ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ గెలవడానికి, భరతరామ గారు గెలవడానికి కృషి చేస్తాం, వాళ్ళ గెలుపుకి కృషి చేస్తాం, ఎన్ని వార్డులైనా తిరుగుతాం, వారి కోసం ప్రచారం చేస్తాం.
వైఎస్ఆర్సీపీకి ఎలా కష్టపడతారు? వీళ్ళంటే వీళ్ళంటే లోకువా.
అలాగే మా తోటి కార్పొరేటర్లు కూడా చాలామంది అసంతృప్తితో ఉన్నారు, బాధతో ఉన్నారు. కార్పొరేటర్లు కూడా అవగౌరవ చర్యల్లో కార్పొరేటర్లను కూడా లెక్క చేయలేదు, సీనియర్ నాయకులను కూడా లెక్క చేయలేదు, వీళ్ళెవరిని కూడా లెక్క చేయకుండా వీళ్ళ పందాలు వీళ్ళు వెళ్ళిపోతున్నారు. కాబట్టి దానికి తగిన మూల్యం త్వరలో చెల్లించుకుంటారు.
శెట్టిబలిజ అంటే లోకువా లోకువా.
చెట్టుబలిజ కులస్తులు అంటేనేమో వీరికి చాలా ఇది, ఎక్కడ చూసినా మా చెట్టుబలిజ వాటిలోనే కుంపటి పెట్టారు. ఎంత దారుణం అంటే నిజంగానా. అంటే చెట్టు బలిజీలు అంటే కనీసం ఇంత చిన్న చూపు, ఇంత అవహేళనంగా మా విషయంలోనే మాట్లాడుతున్నారంటే మరి ఉన్న వాళ్ళ విషయం ఎందుకు మాట్లాడతలేదు, అది కూడా ఆలోచన చేయాలి. కాబట్టి రేపు పొద్దున్న చెట్టు బలిజీలు కూడా ఒకటి చెప్పదలుచుకున్నాను నేను. చెట్టు బలిజ గౌడ్ అనేవారు ఎవరైనా సరే నిజంగా మేము పడ్డాం బాధలు కాబట్టి మేము చెప్పగలుగుతున్నాం. రేపు తెలుసున్న వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళకి ఓటు వేయరు. నిజంగా ఓటు వేయకూడదనే చెప్తున్నాను నేను నిజంగా. అంటే అంత ఎరసమైన పడ్డాం, అన్ని బాధలు పడ్డాం కాబట్టి ఈ రోజు ఇక్కడ చెప్పగలుగుతాం. నేను బ్లైమ్ చేయడానికి వచ్చి చెప్పట్లేదు, లేకపోతే నాకేదో ఫీడ్బ్యాక్ వచ్చేద్దని చెప్పట్లేదు. నేను ఎలా జరిగిన వాస్తవాలు యథార్థంగా చెప్పగలుగుతున్నాను. ఇది కాదు తప్పు అంటే నేను మాట్లాడింది ఎక్కడ ప్రమాణకం చేయడానికైనా నేను సిద్ధమే.
వెరీ గుడ్.
బోసుబాబు గారిని అలాగా శ్రీనివాస్ గారు, మన కాళీ శ్రీనివాస్ గారు తీసుకొచ్చారు పెళ్లికి అటెండ్ అవ్వలేకపోయినా. ఆయన కూడా చాలా దీవెనలు ఇచ్చి చాలా సంతోషించారు. ఆ బోసుబాబు గారికి నేను చెప్తున్నాను, వాళ్ళు వెన్నంటే ఉండి నేను ఎంత కృషి చేస్తానని.
ఒకసారి ఒకసారి మీరు ఒకసారి ఇలా ఫోటో తీసుకోండి అమ్మా. మీరు
రండి.
దొరబాబు గారిని రమ్మను.
దా దా గణేష్.
సార్ కొంచెం.
బయటకు వచ్చారు.
సాయంత్రం రోడ్ షోలో సాయంత్రం చెప్పేసి.